అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు ఆదేశాల మేరకు ఈరోజు తెలుగు మహిళ అంతా కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ సమావేశంలో రాష్ట్ర పార్టీలో ఉన్న తెలుగు మహిళలు, అదేవిధంగా జిల్లా ప్రాంతంలో ఉన్న తెలుగు మహిళలు, ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్స్ అందరూ కలిపి సుమారుగా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మధ్య కాలంలో రాజకీయ పరిస్థితులు కానీ, మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మహిళల మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకెళ్తున్న తీరు కానీ, అదేవిధంగా ఈరోజు ప్రజల్లోకి ఏ విధంగా ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళగలగాలి, దీని మీద ప్రత్యేకంగా తెలుగు మహిళల తాలూకా పాత్ర ఏంటి అన్న దాని మీద ఈరోజు ఇక్కడ చర్చించుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే ఇక్కడ మనకి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు కూడా ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. విషయం ఏంటంటే, లాస్ట్ ఐదు సంవత్సరాలు ఎన్నో అష్టకష్టాలు పడి ఈరోజు మహిళా కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా మినిమం ఐదు కేసులు ఉండే పరిస్థితి లాస్ట్ గవర్నమెంట్లో మనం చూసాం. అటువంటి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ వస్తుందా రాదో తెలియకుండానే, ఏ పదవులు వస్తాయో రాదో తెలియకుండానే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు మాత్రమే ముఖ్యమంత్రి అవ్వాలని ఒకే ఒక ఉద్దేశంతో అప్పుడు ఉన్న ఆ ఒక విధ్వంసక పరిపాలన మీద యుద్ధమే చేసిన ఈ తెలుగు మహిళలందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ తాలూకా అనుభవాలు, అదేవిధంగా ఈ రోజు జరుగుతున్న పరిణామాల పట్ల వాళ్ళ తాలూకా విశ్లేషణ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఈరోజు వాళ్ళందరికీ కూడా సముచితమైన స్థానాలు కల్పించాలి, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా వాళ్ళు కోరుకునేది ఒకటే, ఒక గౌరవ భావంతో మనందరం కూడా మెలగాలి అనుకున్నది వాళ్ళ తాలూకా అభిమతం. ఈరోజు మహిళలు ఎవరైతే వచ్చారో, రాజకీయాల్లోకి వచ్చారో వాళ్ళందరినీ కూడా అవతల ప్రతిపక్షాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు సోషల్ మీడియాలో సైతం టార్గెట్ పెట్టి ఒక క్యారెక్టర్ అసోసియేషన్ చేసి ఒక పైశాచిక ఆనందాన్ని పొందుతున్న ఇటువంటి తరుణంలో కంపల్సరీగా దీన్ని ధీటుగా ఎదుర్కోవాలి. అట్ the same time మన అధికారాన్ని నిలబెట్టుకునే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లే విషయంలో కూడా మా పాత్ర మేము వహిస్తామని ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళా సోదరిమని తెలుగు మహిళ కూడా మాట్లాడటం, వాళ్ళ తాలూకు అభీష్టాన్ని మాకు చెప్పడం నిజంగా చాలా ఆనందదగ్గ విషయం. అదే అట్ the same time ఒక అదృష్టం కింద భావించాలి. ఈరోజు మనందరికీ తెలుసు వాళ్ళందరూ ఎంత బాధతో ఉన్నారంటే, బాధ ఇన్ the sense ఒక ఎందుకు పనికిరాని అంటే నూట యాభై సీట్ల నుంచి పదకొండు సీట్లకి ఇచ్చారంటేనే ఒక జగన్మోహన్ రెడ్డి తాలూకా నైజం ఏంటో రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. అట్ the same time ఈరోజు అంత పదకొండు సీట్లకు వచ్చిన తర్వాత కూడా ఈ రోజుకి కూడా సరిదిద్దుబాటు పరిస్థితిలో కాకుండా ఇప్పటికీ కూడా ఆడవాళ్ళని టార్గెట్ చేసి తీసుకునే పరిస్థితి ఈరోజు మనందరికీ కూడా కనిపిస్తూ ఉందన్న విషయాన్ని కూడా తెలుగు మహిళలందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ విచారం వ్యక్తం చేశారు. అట్ the same time వాటి మీద కూడా పోరాటం చేయాలని నిర్ణయం కూడా తీసుకున్నారు. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి మన vemireddy prashanthi reddy గారి మీద నోటికొచ్చినట్టు మాట్లాడడం, ఎవరు కూడా సభ్య సమాజంలో ఎథిక్స్ విలువలతో కూడా రాజకీయాలు చేసే వాళ్ళు కానీ ఒక మనిషి జన్మ ఎత్తే వాళ్ళు కూడా అటువంటి మాటల్ని ఎట్టి పరిస్థితులు సమర్థించరు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయన ఇంటి మీదకి దాడి చేశారని చెప్పి రకరకాలుగా మాట్లాడే పరిస్థితులు వచ్చినాయి. నేను ఒకటే మాట్లాడుతున్నా, ఏదో పట్టాభి గారు ఒక ప్రెస్ మీట్లో కూర్చొని ఒక బోసిడీకే అన్న ఒక పదం ఉపయోగించినందుకు మా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి బీపీలు రైజ్ అయినాయి కాబట్టి అని చెప్పి ఆఫీసుల మీద ధ్వంసం చేసిన పరిస్థితి, ఇదే పార్టీ ఆఫీసుని ధ్వంసం చేసిన పరిస్థితి.
ఆ రోజు ఈ ప్రెస్ మీట్లో ఒక పదం ఉపయోగించుకున్నందుకు మీరు ఇక్కడికి వచ్చి ఆఫీసులో నుంచి ధ్వంసాలు చేశారు. ఈరోజు vemireddy prashanthi reddy గారు ఒక ఎమ్మెల్యే, సుమారు యాభై వేల పైన మెజార్టీతో గెలిచిన ఒక శాసనసభ్యురాలు గురించి ఒక మాజీ శాసనసభ్యుడు ఆ రకంగా అంత దాన్ని ఎలా కూడా వర్ణించారో అర్థం కావట్లేదు. చాలా వర్స్ట్గా మాట్లాడటం, క్యారెక్టర్ అసోసియేషన్ చేయటం, ఇవన్నిటిని ఏ రకంగా పరిగణించాలో ఒకసారి జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలన్న విషయం మీద కూడా చర్చించుకోవడం జరిగింది. ఇదే కాదండి, మన సజ్జల రామకృష్ణారెడ్డి బయటకు వచ్చి సంకరజాతికి చెందిన వాళ్ళు అని చెప్పి మహిళల గురించి మాట్లాడటం, మొన్న రీసెంట్గా సాక్షి ఛానల్లో కూర్చుని అమరావతి రైతులందరూ కూడా వేశ్యలని చెప్పి మాట్లాడటం, ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు ఆడవాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడడం, ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో కొన్ని చోట్ల ఎవరైనా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెడితే దాని గురించి కిందన చాలా అతి జుగుప్సాకరమైన కామెంట్లతో మాట్లాడటం, వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలి. అట్ the same time వీటన్నిటికీ చర్యలు తీసుకోవడానికి ఒక చట్టాన్ని కూడా తీసుకురావాలి అన్న ఒక తీర్మానానికి కూడా ఇక్కడ ఒక వీళ్ళందరూ కూడా వచ్చున్నారు. ఒకటి మాత్రం నిజమండి, ఈరోజు తెలుగు మహిళలు అన్న వాళ్ళు లాస్ట్ ఐదు సంవత్సరాలు కష్టపడిన తీరు, ఈరోజు నూట అరవై నాలుగు సీట్లతో ఎన్డీఏ కూటమి ఈరోజు అధికారంలోకి వచ్చినాం. అట్ the same time రాబోయే పది పదిహేను సంవత్సరాల పాటు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండాలి అంటే కంపల్సరిగా తెలుగు మహిళలందరూ కూడా, అటు వీర మహిళలు కానీ ఇటు తెలుగు మహిళలు కానీ బీజేపీ మహిళా మోర్చా కానీ అందరూ కూడా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు దానికి సమాయత్తం అవ్వటానికి ఈరోజు తెలుగు మహిళలందరూ ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ అభిష్టం మేరకు వాళ్ళ తాలూకా సూచనలు సలహాలు తీసుకుని ఒక కార్యాచరణ ముందుకు ప్రకటిస్తామని ఈ నేపథ్యంలో మీ అందరికీ కూడా తెలియజెప్తున్నాం. Thank you.